మోడీ ప్రభుత్వం 3 సంవత్సరాల ఉత్సవాల్ని జరుపుకుంటూ ఉంది. అత్యంత హడావిడిగా, అత్యంత ఫ్యాన్ఫేర్ తోటి, విపరీతమైనటువంటి హడావిడితోటి జరుపుతూ ఉంది. ఈ 3 సంవత్సరాల పరిపాలన, మోడీ పరిపాలన భారతదేశానికి సంబంధించినంత వరకు, కార్మిక వర్గానికి సంబంధించిన వరకు అత్యంత ముదనష్ట పాలన అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఫక్తుగా పెట్టుబడిదారుల పక్షానే మేము ఉంటాము అని ఈ ప్రభుత్వం చెప్పినంత నగ్నంగా ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం చెప్పలేకపోయిందని మేము భావిస్తున్నాం. ఈ 3 సంవత్సరాల్లో అంతకుముందున్న యూపీఏ ప్రభుత్వం చేయలేకపోయినటువంటి వాటిని కూడా చాలా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. బహుశా దీన్నే మోడీ గారు ఎన్నికల క్యాంపెయిన్ సందర్భంగా కాంగ్రెస్కి పాలసీ పెరాలసిస్ వచ్చింది అని చెప్పేసి చెప్పాడు. అంటే చేయాల్సినటువంటి వాటన్నిటినీ వాళ్ళైతే చేయలేకపోతున్నారు, మేమైతే ఎఫెక్టివ్గా చేస్తామని ఆయన చెప్పినట్టుగా అనిపించింది. అందుకనే వాటినే ఆయన అమలు చేస్తున్నాడు. ఆ ప్రభుత్వం చెప్పినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం, సంవత్సరానికి 2 కోట్ల మంది చొప్పున మొత్తం 5 ఏళ్లలో 10 కోట్ల మందికి ఉపాధి కల్పిస్తాం అని ఈ ప్రభుత్వం చెప్పింది. దానికోసం 2014 సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో, బహుశా సెప్టెంబర్ అనుకుంటా, mek en india అనేటువంటిది పెద్ద హడావిడిగా దాన్ని ప్రారంభించారు. ఆ మేక్ ఇన్ ఇండియాకి ఒక పెద్ద సింహం బొమ్మని తయారు చేయించారు. నాకు తెలిసినంత వరకు ఆ సింహం బొమ్మ కూడా చైనాలో తయారు చేసి ఇక్కడికి పట్టుకొచ్చారనేటువంటిది అర్థమవుతుంది. అందుకని mek en india సింబల్నే ఇండియాలో తయారు చేయలేకపోయినటువంటి ఈ ప్రభుత్వం mek en india పేరు మీద భారతదేశంలో పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తామని చెప్పడం అత్యంత హాస్యాస్పదమైనటువంటి విషయం. ఈ మూడేళ్లలో అసలు 2016లో ఈ ప్రభుత్వం కల్పించగలిగినటువంటి ఉద్యోగాలు 2 కోట్ల 2 లక్షల చిల్లర, అంతకుముందు సంవత్సరం 1 లక్ష చిల్లర. అంటే సంవత్సరానికి 2 కోట్లు కల్పిస్తామని చెప్పి 2 లక్షల మందికి కల్పించడం అంటే ఏ పాటి నిజాయితీ ఈ ప్రభుత్వానికి ఉందో మాకు అర్థం కావట్లా. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, అదనంగా కొత్త పరిశ్రమలు వస్తున్నటువంటి ఆనవాయితీ ఎక్కడా ఈ ఆనవాళ్ళు కూడా ఎక్కడా కనపట్టల్లా. ఎందుకంటే బ్యాంకుల క్రెడిట్, బ్యాంకుల నుంచి అప్పులు తీసుకునేటువంటిది 63 సంవత్సరాల్లో అత్యంత లో లెవెల్లో ఈ సంవత్సరం రికార్డ్ అయినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంత తక్కువ బ్యాంకు క్రెడిట్ పోయింది అంటే అర్థం కొత్త పరిశ్రమలు రావట్లేదు అని. ఈరోజు హైదరాబాద్ చుట్టూ కనుక మనం చూస్తే ఈ కుషాయిగూడ ప్రాంతంలో ఉండేటువంటి ఒక పరిశ్రమను మూసేసి పటాన్చెరు ప్రాంతంలో ఒక పరిశ్రమను ప్రారంభిస్తున్నారు. లేకపోతే ఈ ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి ఒక పరిశ్రమను మూసేసి అవతల శంషాబాద్లో ఒక పరిశ్రమ ప్రారంభిస్తున్నారు. అదనంగా కొత్త పరిశ్రమలు వస్తున్నటువంటి ఆనవాయితీలు ఎక్కడా కనపట్ల, ఆనవాళ్ళు కూడా కనపట్ల. ఇలాంటి నేపథ్యంలో కొత్త ఉద్యోగాలు ఎక్కడి నుంచి కల్పిస్తారు అనేటువంటిది మాకు అర్థం కాని పరిస్థితి. అలానే మొత్తం మీద స్టాటిస్టిక్స్ కనుక మనం చూస్తే భారతదేశం యొక్క ఎగుమతులు తగ్గినాయి. ఇవి ఈరోజు హిందూ పేపర్లో మన ఆర్థిక శాఖ మంత్రి గారు ఒక ఇంటర్వ్యూ ఉంది. దాంట్లో ఆయన ఏం చెప్తున్నాడంటే, మేము నగదు రద్దు అనేటువంటిది, డబ్బులు పెద్ద నోట్ల రద్దు అనేటువంటిది పెద్ద ఎత్తున దీని మీద దీని ప్రభావం ఉంటుందని అనుకున్నారు, కానీ అంతేమీ లేదు అని చెప్తున్నాడు. కిందటి థర్డ్ క్వార్టర్లో అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ క్వార్టర్లో 7% జీడిపి పెరుగుదల ఉంది అని అంతకుముందు చెప్పినటువంటిది ఇప్పుడు పెద్ద నోట్ల రద్దు ప్రభావం కొద్దిగా ఉంది అని ఆర్థిక శాఖ మంత్రి చెప్పడమే ఈ ప్రభుత్వం నగ్నంగా వీటిని తాను స్టాటిస్టిక్స్ని వైలేట్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతోంది. అట్లానే కార్మిక చట్టాల్లో సవరణ పెద్ద ఎత్తున చేస్తున్నారు ఈ రాష్ట్రం, దేశంలో. ఇప్పటిదాకా అనేక చట్టాలని సవరించారు. అప్రెంటిస్ యాక్టు సవరణ అయింది, చిన్న తరహా పరిశ్రమల యాక్టు సవరణ అయింది. ఈ రకమైనటువంటి సవరణ ద్వారా మొత్తం 44 కేంద్ర కార్మిక చట్టాలని 4 కోడ్ల కింద మారుస్తామని ఈ ప్రభుత్వం చెప్తోంది. ఆ కోడ్లుగా మార్చేటువంటి ప్రయత్నం ఇప్పటికే ప్రారంభమైంది. బహుశా నెక్స్ట్ బడ్జెట్ సమావేశాల్లో దీన్ని పెట్టాలనేటువంటి ఆలోచనలు ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. అలానే డిఫెన్స్ పర్చేజ్ ప్రొక్యూర్మెంట్ అనేటువంటి డిఫెన్స్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అనేటువంటి పేరు మీద, డిపిపి అనేటువంటి పాలసీ మీద మొత్తం అన్ని డిఫెన్స్ రంగం లోపలికి కూడా పెట్టుబడిదారులని అనుమతించేటువంటి విధానాన్ని ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున అనుమతిస్తూ ఉంది. నిన్న మొన్న పత్రికల్లో వచ్చిన దాని ప్రకారం 60,000 కోట్ల రూపాయల ట్యాంకుల తయారీని కూడా ప్రైవేటు పరిశ్రమకు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అలానే మేము పేద కార్మికులందరికీ పెద్ద ఎత్తున సేవ చేస్తున్నాం అనేటువంటి పేరు మీద, అందరినీ పిఎఫ్ఈఎస్ఐలోకి ఎన్రోల్ చేస్తున్నాం అనేటువంటి పేరు మీద ఈ ప్రభుత్వం చెప్పినటువంటిది పచ్చి బూటకం తప్ప ఇంకొకటి కాదు. పెట్టుబడిదారులు కాంట్రిబ్యూషన్ని, పిఎఫ్లో పెట్టుబడిదారుల కాంట్రిబ్యూషన్ని 12% నుంచి 10% తగ్గించడానికి ఒక ప్రతిపాదన తయారైంది. ఇదే కనుక అయితే అమల్లోకి వచ్చిన తర్వాత పెట్టుబడిదారులకి కోటాను కోట్ల రూపాయలు వాళ్ళకి మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ రకమైనటువంటి వాటన్నిటినీ ఈ ప్రభుత్వం చెప్పడం ద్వారా కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున భారాలు మోపుతున్నది. ఇటు భారాలు మోపుతుంటే అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాన్ని ఇంకా ఎఫెక్టివ్గా వీళ్ళు అమలు చేస్తున్నారు. దీనివల్ల రానున్న రోజుల్లో జనంలో పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత ఉద్యమాల రూపం దాల్చకుండా దీనికి కొత్త ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కనుగొన్నటువంటి మార్గం ఏంటంటే ఆవు అని ఇంకొకటని మొత్తం ఉద్యమాల్ని డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఈ ప్రభుత్వం ఉంది. ఇప్పటిదాకా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు ఒకే తాటి మీద నిలబడి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాయి. ఇంక్లూడింగ్ బిఎంఎస్ కూడా, ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేటువంటి భారతీయ మజ్దూర్ సంఘ అనేటువంటి సంఘం కూడా ప్రభుత్వం చేసేటువంటి కొన్ని చర్యల్ని అపోజ్ చేస్తుంది. మిగతా వాళ్ళతో కలిసి సమ్మెల్లోకి రాకపోయినా కానీ వాళ్ళు అపోజ్ చేస్తున్నారు. అందుకని వాళ్ళ సభ్యులకి వాళ్ళ ఆన్సర్ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా రానున్న రోజుల్లో వస్తుంది. అందుకని ఈ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం అవలంబించేటువంటి విధానాల్ని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం వ్యతిరేకించాలి అనేటువంటిది మేము అనుకుంటున్నాం. అన్ని రంగాల్లో ఉండేటువంటి కార్మికులు ఇప్పటికే దీని యొక్క పించి ఫీల్ అవుతున్నారు, దీని యొక్క ఒత్తిడి ఫీల్ అవుతున్నారు. రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయని మేము ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.